Hi, welcome welcome back. నా పేరు మురళి. మేము డ్యూటీ పర్పస్ మీద ఈ పశ్చిమ గోదావరి నర్సాపూర్ మండలము ఏలూరు డిస్టిక్లోకి మేము ఇక్కడ డ్యూటీ చేయడానికి వచ్చాము. ఇక్కడైతే సముద్రం అయితే చాలా అంత ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు. ఈ ఇరవై ఐదో తారీఖున ఇరవై ఆరో తారీఖున సారీ రేపటి నుంచి స్టార్ట్ అవుద్దని అంటారు. చూడాలి. అంటే ఈ మేతి తుఫాను వల్ల చాలా ఎఫెక్ట్ అని ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెడ్ అలర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ తెలంగాణ ఈ సముద్ర తీర ప్రాంతంలో మొత్తం అంతా రెడ్ అలర్ట్ చేసి ఉన్నారు. ఇక్కడైతే ప్రెజెంట్ అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇది కూడా సముద్రం దగ్గర అయితే ఏమీ లేదు. మేము వెళ్ళి చూసాము. నర్సాపూర్ ఇక్కడ పెద్ద పెద్ద లంకలు ఇవన్నీ అంటారు. ఇవి ఇక్కడంటే చాలా ప్రసిద్ధి అండి. ఇక్కడ చేపలు కానీ, రొయ్యలు కానీ, నెక్స్ట్ ఇక్కడ పీతలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెంచుతారనమాట. ఈ ఏరియా మొత్తము సముద్రం దగ్గర అయితే ఏమీ లేదు ప్రజెంట్ అయితే. రేపటి నుంచి స్టార్ట్ అవుద్దని అంటున్నారు. ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తుఫాను వచ్చినప్పుడు చాలా తీవ్రమైన అంటే వంద నుంచి నూట నూట పది ఇలాగా స్పీడు స్పీడ్గా ఇది ఇది గాలి వేస్తుందని చెప్తున్నారు. కానీ గంటకు ఆరు కిలోమీటర్ వేగంతో ఇది వస్తుందని వీళ్ళు చెప్తున్నారు. ఇదంతా తూర్పు పశ్చిమ గోదావరికి సంబంధించిన ఏరియా మొత్తము చూడవచ్చు. చాలా ఇది అందంగా ఉంటుంది. ఇక్కడైతే చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇది ఫస్ట్ టైం రావడం ఇటు పశ్చిమ గోదావరి ఇదంతా ఇటు ఇవి మొత్తం ఇది చేపల చెరువులని చూడవచ్చును. ఇక్కడ చేపలు పట్టిన వాళ్ళు ఇవన్నీ అంటే మాకేంటంటే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు వీళ్ళ వెనకాల మేము వెళ్ళాము. అంటే వీళ్ళు ఏరియా డోమినేషన్ చేశారు. ఎక్కడెక్కడ ఎఫెక్ట్ ఉంటుంది అంటే ఇటు సైడ్ మొత్తం ఆ ఏరియా మొత్తం పశ్చిమ గోదావరి నెక్స్ట్ ఈ పెదలంకలు చిన్నలంకలు మొత్తం ఇవన్నీ ఈ మండలాన్ని అంటే నర్సాపూర్ మండలం మొత్తం కూడా మాకు తిప్పారు. అంటే ఈ ఈ సముద్రం ఏరియా మొత్తం ఇవన్నీ చేపల చెరువులు అండి. ఇక్కడ ఒక రొయ్యలు అనేది లోడ్ చేస్తున్నారండి. చాలా తక్కువ వాటి ఇక్కడ. సో ఏంటంటే మనకి దూరం కాబట్టి మనం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళలేము. ఇక్కడైతే చూడండి మొత్తం కొబ్బరి చెట్లు తోటలు, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడాను చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఈ ఏరియా మొత్తం చాలా అందంగా ఉన్నది. సో అంటే మేమైతే ఇక్కడ ఏరియా డోమినేషన్ అంటే ఒకవేళ తుఫాను ఎక్కువగా ఉంటే ఈ ఏరియాని మనం ఎలాగ డోమినేషన్ చేయాలి అంటే ప్రజలకి ఎలా మనము కాపాడాలి. ఇది కూడా అండి ఇక్కడ ఒక ఈ ఏరియా మొత్తం ఏంటంటే మన ఆర్థిక మంత్రి సీతారామన్ దత్తత తీసుకున్న ఈ గాం ఇదంతా ఏరియా సీతారామన్ గారు. ఓకే, thank you, ధన్యవాదాలు.